ఆ మేరకు ఈరోజు కలెక్టర్ గారికి వాలంటీర్ల సమస్యలు పరిష్కారం చేయాలి, తొలగించిన వాలంటీర్ని విధుల్లో తీసుకోవాలని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, కనీస వేతనం ఇవ్వాలని చెప్పి, ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వాలంటీర్ల సమస్యల పరిష్కారం చేయాలి. వాలంటీర్ల సమస్యల పరిష్కారం చేయాలి. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వాలంటీర్ల సమస్యల పరిష్కారం చేయాలి. తొలగించిన వాలంటీర్ల విధుల్లో చేర్చుకోవాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి. తొలగించిన వాలంటీర్ విధుల్లో చేర్చుకోవాలి. వర్ధిల్లాలి వాలంటీర్ల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వార్డు వాలంటీర్ల ఐక్యత. వర్ధిల్లాలి గ్రామ వార్డు వాలంటీర్ల ఐక్యత. సమస్యల పరిష్కారం చేయాలి. వాలంటీర్ల సమస్యల పరిష్కారం చేయాలి. వాలంటీర్ల సమస్యల పరిష్కారం చేయాలి. చేసిన వాలంటీర్లు విధుల్లో చేర్చుకోవాలి. వర్ధిల్లాలి వాలంటీర్ల ఐక్యత. వర్ధిల్లాలి వాలంటీర్ల ఐక్యత. వర్ధిల్లాలి వాలంటీర్ల ఐక్యత. వాలంటీర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి. వాలంటీర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలి. వాలంటీర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి. వాలంటీర్లకు 10,000 రూపాయలు వేతనం ఇవ్వాలి. వాలంటీర్ల సమస్యల పరిష్కారం చేయాలి. భద్రత కల్పించాలి.